హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు బ్లాగ్ వచ్చేసి ద్వారలక్ష్మి పూజ అండి. ఇంకా నేను నా శుక్రవారం పూజా విధానం మీతో షేర్ చేసుకుంటాను. ఈరోజు శుక్రవారం. నేను ముందు రోజు గురువారం నైటే స్టవ్ మొత్తం క్లీన్ చేసుకొని బొట్లు పెట్టుకొని పెట్టుకుంటానండి. ఇంకా శుక్రవారం మార్నింగ్ ఇల్లంతా క్లీన్ చేసుకొని హెడ్ బాత్ చేసిన తర్వాత ముందుగా స్టవ్ పై పాలు వేడి చేసుకుంటాను. తర్వాత నేను అమ్మవారి ప్రసాదం కోసమని పెసరపప్పు పాయసం రెడీ చేస్తున్నానండి. ముందుగా ఒక గ్లాస్ బియ్యం పోసుకొని ఒక గ్లాస్ పెసరపప్పు తీసుకొని టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలండి. తర్వాత వాటర్ పోసుకొని స్టవ్ పై పెట్టుకోవాలి. పరమాన్నం ఉడికే వరకు నేను గడపకు పసుపు కుంకుమలతో అలంకరణ చేసుకుంటానండి. అలంకరణ కోసమని ఒక గిన్నెలో పసుపు పోసుకొని కొంచెం వాటర్ పోసి కలుపుకున్నానండి. వాటర్ పోసుకొని నిండుగా పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలండి గడపను. నిండుగా పసుపు రాసుకోవాలి గడపకి. ఇంకా గడపను అలంకరించుకోవడం కోసం పసుపు కుంకుమలు ఇంకా బియ్యం పిండిని పూలను సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడైతే నేను బియ్యం పిండి తీసుకున్నాను. బియ్యపిండి తీసుకొని గడపపై ముగ్గులు వేసుకుంటానండి. ఇలా ముగ్గు వేసుకోవాలి. గడపపై ఇట్లా బియ్యపిండితోటి ముగ్గు వేసుకోవడం వలన ఇంట్లో కొంచెమైనా పాజిటివ్ ఎనర్జీ వస్తుందండి. ఇంకా లక్ష్మీదేవికి ఆహ్వానం పలికినట్టు అవుతుంది ద్వారలక్ష్మిని ఇలా అలంకరించుకున్నట్టయితే. బియ్యపిండితో వేసుకోవాలండి. ఇలా చేయడం వలన మనకు కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది. వన్ మంత్లో ఒక ఒక ఫ్రైడే అన్నా ఇలా వేసుకుంటే మీకు కూడా చాలా సంతోషంగా ఉంటుందండి. డైలీ ప్రతి వారం కాకుండా ఒక శుక్రవారం అన్నా ఇలా చేసుకోవాలండి. ఇంకా పసుపు కుంకుమ బొట్లతోటి ఇట్లా అలంకరణ చేసుకోవాలి. తర్వాత ఇంకా ఇట్లా కుంకుమ పసుపు బొట్లతోటి ఇట్లా పెట్టుకొని బియ్య పిండితోటి ఇట్లా ముగ్గులు పెట్టుకోవాలండి. తర్వాత నేను ఇక్కడ అమ్మవారి పాదాలు వేసుకుంటున్నాను. నేను అమ్మవారి పాదాలు ప్రతి శుక్రవారం ఇట్లా వేస్తానండి. ఇట్లా పాదాలు వేసుకొని పువ్వులతో పసుపు కుంకుమలతో అలంకరణ చేస్తాను. ఇట్లా అయితే అమ్మవారు మన ఇంట్లోకి వస్తుందని అదొక సెంటిమెంట్ అండి. అందుకే నేను ప్రతి శుక్రవారం ఇలానే చేసుకుంటాను. ఇలా చేసుకున్న తర్వాత పూలతో అలంకరణ కూడా చేసుకుంటానండి.
పూలతో అలంకరణ చేస్తానండి. పెద్దలు చెప్పిన మాటలండి ఇవన్నీ. పెద్దల మాటలు మనం ఇలానే ఫాలో అయితే మన ఇంట్లో కూడా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది కదండి. అందుకే ఇలానే చేయాలి ప్రతి శుక్రవారం. ఇంకా పండగ రోజుల్లో అయినా ఇలానే చేసుకుంటాను నేను. ఇలా పూలతోటి అలంకరణ చేసుకున్నానండి. అటు ఇటు సైడ్లకి ఇంకా పద్మం ముగ్గు వేసుకున్నానండి. పద్మం వేసుకున్నాను. ఎందుకంటే అవి ఎవరు తొక్కని ప్లేస్లో వేయాలి కాబట్టి నేను గడపకు అటు ఇటు పక్కలకి వేసానండి. ఇలా ఈరోజు నేను వాకిల్లో వేసుకున్న ముగ్గు ఇలా వేసుకున్నాను. వాకిలి ముగ్గు ఇలా సైడ్లకి ఇలా తామర పూలు వేసుకున్నానండి. తొక్కకూడదని అమ్మవారి ముగ్గు కాబట్టి అది ఇలా అలంకరణ చేశాను. ఈలోపు పరమాన్నం రెడీ అయిందండి. ఇప్పుడు బెల్లం తురిమి పెట్టుకున్నాను. బెల్లం వేసుకుంటున్నానండి. ఒక కప్పు బియ్యం, ఒక కప్పు పప్పుకి రెండు కప్పుల బెల్లం వేసి బెల్లం వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత పాలు పోసుకోవాలి. ఎందుకంటే పాలు ముందే పోస్తే పాలు పగిలిపోతాయండి. తర్వాత డ్రై ఫ్రూట్స్ నెయ్యిలో వేయించి వేసుకున్నాను. తర్వాత ఇలా అమ్మవారికి ప్రసాదం గిన్నెలో తీసి పక్కన పెట్టుకున్నా. తర్వాత నేను కామాక్షమ్మ దీపాన్ని వెలిగించుకుంటున్నా ఏకహారతితోటి. తర్వాత మిగిలిన దీపాలను కూడా వెలిగిస్తున్నాను. ఇంకా ఈరోజు ఈరోజు పూజ ఇలా చేసుకుంటున్నాను నేను. మల్లెపూలు, చామంతి పూలు, గులాబీల పూలతో పూజ అయితే ఇలా చేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను దీపం వెలిగించిన తర్వాతనే పూలతో అలంకరణ చేస్తానండి. మళ్ళీ పూలతోటి అలంకరణ చేస్తున్న కామాక్షమ్మ దీపాన్ని కూడా అలంకరణ చేసుకుంటున్నాను. ఇంకా చామంతి, వైట్ చామంతి, ఎల్లో చామంతి అన్ని పూలతోటి అన్ని దేవతలను దేవుళ్ళను అలంకరణ చేసుకున్నాను. ఇంకా కుబేర కుంచంలో కూడా డబ్బులు మార్చుకున్నానండి. ప్రతి శుక్రవారం నేను డబ్బులు డబ్బులు తీసి వేరే డబ్బులు మార్చుకుంటాను. ఇలా ఈరోజు పూజ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు అన్నపూర్ణమ్మకి పరమాన్నం ప్రసాదంగా పెట్టుకుంటున్నాను. ఇక్కడ లక్ష్మమ్మ వారికి కూడా ప్రసాదం పెట్టుకుంటున్నాను. ఇంకా పూజ అయితే ఇలా అయిపోయింది. ఇప్పుడు అమ్మవారికి ధూపం వేసుకుంటున్నాను. పచ్చకర్పూరం జవ్వాది కూడా అమ్మవారికి సమర్పించుకున్నానండి. ఎందుకంటే లక్ష్మీ అమ్మవారికి జవ్వాది, పచ్చకర్పూరం, సువాసన గలవంటే చాలా ఇష్టం అండి. ఇక్కడ నేను ఆకు వక్క తాంబూలం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చాను. ఈరోజు శుక్రవారం పూజ అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నాను.
ఈశాన్యంలో రాగి చెంబుతో కలశం ఏర్పాటు చేసుకున్నాను. ఇప్పుడైతే ఇంకా తులసి అమ్మ దగ్గర పూజ కంప్లీట్ చేసుకున్నాను. Thank you. ఈరోజు నా పూజ మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.